తీసుకోకుండా వెయ్యి ఆర్టీసీ బస్సులు ఆడబిడ్డలకు ఆర్టీసీ కార్పొరేషన్ కి వాటిని కిరాయి పెట్టి డెబ్బై ఏడు వేల రూపాయలు ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టుగా చేసి వాళ్ళని లక్షాధికారులు కోటీశ్వర్లు చేయడానికి వెయ్యి ఆర్టీసీ బస్సులు ఆడబిడ్డలకు ఇచ్చిన అధ్యక్ష ఇదే కాదు అధ్యక్ష ఈరోజు సోలార్ సోలార్ పవర్ సంబంధించి సోలార్ పథకాల గురించి మనం ఇన్ని టీవీ పేపర్ లా చూసిన సోలార్ పవర్ ఉత్పత్తి ఎవరు చేస్తారా అంటే అదానీ అంబానీలు టాటాలు బిర్లాలు చేస్తారు అదానీ అంబానీలు టాటా బిర్లాలు సోలార్ పవర్ ప్రాజెక్టులు కడుతుంటే మా ఆడబిడ్డలు ఎందుకు కట్టలేరు అదాని అంబానీలతో మా ఆడబిడ్డలు ఎందుకు పోటీ పడలేరు అని మేము ఆలోచన చేసి వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసే ఒప్పందాలను విద్యుత్ శాఖ ఆడబిడ్డలతోని చేసి ఇయాల వెయ్యి మెగావాట్ల యజమానులను సోలార్ పవర్ ప్రాజెక్టుల ఆడబిడ్డల్ని చేసి కోటీశ్వరులను చేసిన మాట వాస్తవం కాదు అధ్యక్ష ఇంతకుముందు మా మిత్రుడు చిట్టి అందిస్తున్నాడు బతుకమ్మ చీరల గురించి బతుకమ్మ చీరల గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు అధ్యక్ష ఎక్కువ చెప్తే కూడా బాగుండదు ఎందుకంటే ఆ చర్చ ఎక్కడికి వెళ్తుందో కూడా నాకు తెలీదు ఏ ఆడబిడ్డ అయినా పండగ పుట్టు ఆ చీర కట్టుకుంటుంది అధ్యక్ష వాళ్ళు ఇచ్చిన గంటకే తీసుకెళ్ళి పొలాలలో పిట్టలను బెదరగోటానికే కట్టిరు అధ్యక్ష చాలా పొలాలలో నేను చూసిన సూరాత్లా తూకానికి తెచ్చారు అధ్యక్ష ఆరున్నర మీటర్లు చీర ఉంటే అర మీటర్ దండి కొట్టి ఆరు మీటర్లు చేసి అందులో కూడా కోతలో తూకంలో దండి కొట్టి కమిషన్లు మింగి బతుకమ్మ చీరల పేరు మీద దోపిడీకి పాల్పడితే వస్తేనే బతుకమ్మ చీరల్ని రద్దు చేసి అరవై ఐదు లక్షల మంది స్వయం సహాయక సంఘాలకు ఒక్క చీర కాదు రెండు చీరలు మంచి చీరలు కట్టుకునే చీరలు ఉండాలనే చేనేత కార్మికులకు కాంట్రాక్ట్ ఇచ్చి పండుగ పూట సారే చీర మని ఆడబిడ్డొస్తే ఎట్లా పెడతామో అంత మంచి చీరల్ని ఈరోజు ఆడబిడ్డలకిచ్చి మీ సోదరుడు ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ప్రభుత్వం ఉన్నది మీరు పండగ పూట కట్టుకునే చీరలు అని చెప్పి ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు రెండు జతల బట్టలు ప్రతి సంవత్సరం ఇవ్వడానికి కోటి ముప్పై లక్షల చీరలు చేనేత కార్మికులకు ఆర్డర్ ఇచ్చి ఆడబిడ్డల ఆత్మగౌరవం మన ప్రభుత్వం నిలబెట్టింది అధ్యక్ష ఇది మాకు ఆడబిడ్డల పట్ల ఉన్న చిత్తశుద్ధి నమ్మకము మాది భవోద్వేగంతో కూడుకున్న బంధుత్వం అధ్యక్ష ఆడబిడ్డలతోటి ఆడబిడ్డలు అన్నాడు ఇందిరమ్మను అమ్మ అన్నారా తర్వాత ఎన్టీఆర్ను అన్నా అన్నారు ఈ రోజు నన్ను రేవంత్ అన్న అని పిలుతుంది అది నాకు సంతోషం అధ్యక్ష ఒక ఆడబిడ్డ నేను వెళ్తూ ఉంటే మీరు చూసి ఉండొచ్చు ఒక హాస్పిటల్ వెళ్ళి నేను ఎవరినప్ప ఎవరిన చంద్రశేఖరరావు పరామర్శించి నేను దిగిపోతుంటే వెనకాల నుంచి రేవంతన్న అని పిలిస్తే వెనకెళ్ళి ఆ ఆడబిడ్డను ఆదుకున్న అధ్యక్ష నాకు అది సంతోషం జీవితంలో ఏం కావాలి అధ్యక్ష వేములవా టెంపుల్ గురించి శ్రీనివాస్ చెప్తున్నాడు అక్కడైనా ఈరోజు ఒక అనుబంధంతో ఒక బంధంతో ఒక భావోద్వేగంతో తెలంగాణను అభివృద్ధి పదం వైపు నడిపించాలని మేము ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష ఆ ప్రయత్నంలో భాగంగానే గవర్నర్ గారు నాలుగు మంచి మాటలు చెప్పిండి అధ్యక్ష సాంప్రదాయాలను వారు గౌరవించినప్పుడు ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టుకునే సంస్కృతి తెలంగాణ ప్రతినిధులమని చెప్పుకునే ఆ పార్టీకి ఆ నాయకత్వానికి లేదా అధ్యక్ష ఈ రకంగా ఇట్లా వ్యవహరిస్తే ఇది తెలంగాణకి మేలు చేస్తుందా ఈ తెలంగాణ సమాజం వీటిని గమనిస్తలేరు అని